chittoor జిల్లా కుప్పం పురపాలక పరిధిలోని నారాయణపురంలో నిన్న సభ్య సమాజం తలదించుకునే అమానవీయ ఘటన చోటు చేసుకుంది. భర్త తీసుకున్న అప్పు చెల్లించలేదన్న నెపంతో ఒక మహిళను చెట్టుకు కట్టేసి దాడి చేసిన దారుణ ఉదంతం వెలుగులోకి వచ్చింది. నారాయణపురం గ్రామానికి చెందిన తిమ్మరాయప్ప అదే గ్రామానికి చెందిన మునికన్నప్ప వద్ద 80,000 రూపాయలు అప్పుగా తీసుకున్నాడు. అయితే అప్పు తీర్చలేక తిమ్మరాయప్ప కొంతకాలం క్రితం గ్రామం విడిచి వెళ్లిపోయాడు. దీంతో అతని భార్య శిరీష తన పుట్టిల్లైన శాంతిపురం మండలం కెంచనబల్లకు వెళ్లి బెంగళూరులో కూలి పనులు చేసుకుంటూ తన కుమారుణ్ణి పోషించుకుంటుంది. ఈ క్రమంలో సోమవారం తన కుమారుడు టీసీ తీసుకునేందుకు శిరీష నారాయణపురంలోని పాఠశాలకు వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న మునికన్నప్ప, అతని భార్య మునెమ్మ, కుమారుడు రాజా, కోడలు జగదీశ్వరి ఆమెను అడ్డగించారు. భర్త తీసుకున్న డబ్బు వెంటనే చెల్లించాలంటూ శిరీషతో తీవ్ర వాగ్వివాదానికి దిగారు. అనంతరం ఆమెను బలవంతంగా లాక్కెళ్లి సమీపంలోని ఒక చెట్టుకు కట్టేసి దాడి చేశారు. తల్లిని కొడుతుంటే కొడుకు ఏడుస్తున్న శబ్దం వీడియోలో వినిపిస్తోంది. ఈ దారుణాన్ని గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. హుటాహుటీన ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు చెట్టుకు కట్టి ఉన్న శిరీషను విడిపించి రక్షించారు. బాధితురాలు శిరీష ఇచ్చిన ఫిర్యాదు మేరకు మునికన్నప్ప, మునెమ్మ, రాజా, జగదీశ్వర్ పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. భర్త చేసిన అప్పు కోసం భార్యను ఇలా హింసించడం పట్ల సర్వత్రా తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది.
అమ్మాయా అమ్మాయా అమ్మాయా.
ఇచ్చింది 1.5 లక్ష వడ్డీ మొదలు లెక్కేస్తే 2 పైన అవుతుంది.
మా పెద్దమ్మ నేను చెప్పేదే
మా మొదలు మొత్తం మాకు ఇచ్చేసి పోనీ ఆ లంజముండ అంతే.
కొట్టే పో.
సార్, ఎవరో దీంతో నరికేసినారంట కత్తిలో.
సార్ సార్.
ఆమెతో మాట్లాడినా ఒకసారి హాస్పిటల్ పంపించారు, హాస్పిటల్ ఉన్నాను.
నమస్తే సార్. బాగున్నాను సార్. ఏదో సుమారుగా కాలు కాలు నడిచేదానికి అయ్యలేదు సార్, కొట్టేసిండారు. చేత్తో అంత ఈ మాది కొట్టిండారు. చిన్న చిన్న పిల్లలు చదివేదానికి లేదు. హ్యాండిక్యాప్ ఒక్కొక్క పాప పింఛన్ కూడా పెరుకునే వాళ్ళు సార్ అప్పులు వాళ్ళు. కష్టపడి కొద్దిగా ఇస్తానని చెప్తాను, అయినా ఏం లేదు. వాళ్ళ దగ్గర లక్షల్లోకి తీసేది, లక్షల్లో 30,000 వడ్డీ కట్టేది, తాగేదానికి తినేదానికి మా ఖర్చులు చేపించుకొని లక్ష అప్పు నీ దగ్గర లక్ష.
భయపడద్దు, మేము అండగా ఉంటాం, ఇబ్బంది ఏం లేదు. చంద్రబాబు సార్ కూడా చెప్పారు. మిగతా పిల్లల చదువు విషయం కూడా మనం చూద్దాం, ఏం చేయాలనేది మేము చూస్తాం, సరేనా?
ఒక పాప హ్యాండి.
పోలీసులకు చెప్పాము ఆల్రెడీ, పోలీస్ ప్రొటెక్షన్ ఉంటుంది, మీరు ఇబ్బంది లేదు. మీ పిల్లల్ని చక్కగా స్కూల్స్ లో ఎక్కడ కావాలో అక్కడ జాయిన్ చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. మీరు ధైర్యంగా ఉండండి, సరేనా?
సరే సార్. సార్, పిల్లల లైఫ్ సార్, హాస్టల్లో సీట్ కావాలి సార్, విజలాపురం హాస్టల్లో సీట్ కావాలి సార్.
సరే అమ్మా, రైట్, జాగ్రత్త. అదే మీరు పోలీసులకు చెప్పాము ఆల్రెడీ, పోలీస్ ప్రొటెక్షన్ ఉంటుంది, మీరు ఇబ్బంది లేదు. మీ పిల్లల్ని చక్కగా స్కూల్స్ లో ఎక్కడ కావాలో అక్కడ జాయిన్ చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. మీరు ధైర్యంగా ఉండండి, సరేనా?
సరే సార్. సార్, పిల్లల లైఫ్ సార్, హాస్టల్లో సీట్ కావాలి సార్, విజలాపురం హాస్టల్లో సీట్ కావాలి సార్.
సరే అమ్మా, రైట్, జాగ్రత్త. అదే మీరు
సార్, నేను బెంగళూరులో పోయి ఇంటి పని చేసుకుంటా ఉన్నాను.
రాజ్ కుమార్ వాళ్ళు డీటెయిల్స్ తీసుకుంటారు, వాళ్ళు ఇస్తారు, డీటెయిల్స్ తీసుకుంటారు రాజ్ కుమార్ వాళ్ళు. ఆ డీటెయిల్స్ ఇస్తే సీటు కూడా ఇప్పిస్తాం, ఇబ్బంది ఏం లేదు, మీరు భయపడబాకండి, సరేనా?
మా ఫ్యామిలీకే సార్, మా అత్తని కానీ గొడవలు పెట్టేదన్నారు సార్.
పిల్లలు
నైట్లో తలుపులు తట్టేవాళ్ళు సార్, ఊరి వదిలేసి వెళ్ళిపోతుంది సార్. నైట్కి నైటే తలుపులు తట్టేవాళ్ళు సార్. నా దగ్గరకు రాని అసంఖ్యంగా.
మా నమస్తే అమ్మా, ఎట్లున్నారు?
బాగున్నాను సార్, ఏదో సుమారుగా ఉంది.
ఏమి ఇబ్బంది అమ్మా?
కాలు చేత్తో అంతా ఈ మారి కొట్టినారు.
మీరేం భయపడబాకండి. ఆల్రెడీ రిజిస్టర్ చేయించాం పోలీస్ కేసు వాళ్ళ మీద, ఆల్రెడీ పోలీస్ స్టేషన్ లోనే ఉన్నారు.
వాళ్ళు కష్టపడి కొద్దిగా ఇస్తానని చెప్తాను, అయినా వినలేదు. వాళ్ళ దగ్గర లక్షలకు తీసేది. నా మొగుని ఫస్ట్ టైం తూక్కొని వచ్చి కొట్టి మారి చేసిండారు సార్.
మేము మాట్లాడతాను.
నా మొగుని ఎన్నోసార్లు కొట్టి ఈ మారి మూతిపైన ఎంగులుంచి భయపెట్టిండారు. మా ఇంటి ఆయన భయపడుకొని వెళ్ళిపోయినారు. మా ఇద్దరు గొడవలు పడినాము. మాకెవరు లేరు సార్. సూసైడ్తో చేసుకున్న ముగ్గురు పిల్లలు సార్, చిన్న చిన్న పిల్లలు సార్.
అమ్మా, మీకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మేము ఉన్నాము, ఇబ్బంది ఏం లేదు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. అన్ని రకాలుగా మేము సపోర్ట్గా ఉంటాం. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదుకుంటారు, మీరేం భయపడాల్సిన అవసరం లేదు, సరేనా? కేసు అన్ని కూడా will take care, will చేస్తాం, సరేనా?
సరే సార్. నా మొగుడికి ఏమన్నా అయిందంటే నా పిల్లలు నేను ఉండేలేదు సార్.
సరే అమ్మా, జాగ్రత్త.
మాకు ఎవరు లేరు, అన్న తమ్ముడు ఎవరు లేరు.
ఏం కాదు, ఏం కాదు కాదు తల్లి, ఏమి కాదు, మేము చూసుకుంటాం, ఇబ్బంది లేదు. పోలీసు వాళ్ళు కేసు పెట్టాము, మీ జోలికి ఎవరు రారు. తర్వాత ఎట్లా చేద్దాం అనేది మాట్లాడదాం, సరేనా?
అంత దారుణమా సార్ ఆ ఊర్లో. ఒక 200 మంది చూసిండారు సార్ కట్టిండేది నన్ను.
అవును, ఎంత చాలా తప్పు అది అసలు. కనీసం మానవత్వం లేకుండా ప్రవర్తించారు. ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలా, ఏదైనా పెద్దవాళ్ళ దగ్గర తీసుకెళ్లి సమస్య చెప్పుకోవాలి.
చెప్తుంది సార్, చేయిలు పట్టుకొని నన్ను ఏం చేయొద్దు సార్. ఈ మారి జరిగింది చూడండి సార్.
కొట్టినా ఆవిడ పట్టుకొని కొడితే అవును పెద్ద మనిషి ఒప్పుకొని ఆవిడ పట్టించేసారు అట్లంతా కొట్టి ఆ
ఈ కాలు ఎట్లు ఊదిందో, నడిచేదానికే కాదు, ఈ కన్ను మొత్తం సార్ సార్ ఇంత వచ్చి మమ్మల్ని ఎవరు లేదు సార్.
వద్దు.
కిర్లు పెడితే కూడా ఒక మంచి రాలేదు. మన నేను ఒకలో ఈడ్చుకొని పోతారు సార్.
మొత్తం అడవి, మొత్తం అడవి.
అడిగి కిర్లు పెడతాను, ఒక మంచి రాలేదు సార్. వాడు కొట్టి వాడు పెళ్ళం వాడు ఆవిడ కూడా తీసుకొని
సార్ వచ్చేకి మనం తీసుకున్నాము, ముందరికి వచ్చి మళ్ళీ
సరే,
1,00,000 రూపాయలు ఇస్తాను మొదలంటే.
చేసుకున్నాం సార్.
నిన్ను ఎవరెవరు చేసినారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరి మీద కేసు బుక్ చేసినారు.
నిన్నటి రోజున కుప్పం మున్సిపల్ 2వ వార్డు నారాయణపురంలో శిరీష అనే అమ్మాయి బెంగళూరులో పనిచేస్తూ వాళ్ళ కొడుకు చదువు కోసం టీసీ కోసము ఇక్కడ రావడం జరిగింది. సొంత గ్రామం అడవి కొట్టాల్లో వాళ్ళు జీవిస్తున్నారు. అప్పులు బాధలేక వాళ్ళ అప్పులు తీర్చలేక బెంగళూరుకి వెళ్ళి కూలి పని చేసుకుని బతుకుతున్నారు. ఇక్కడ కొంతమంది కుప్పం మండలం సంబంధించిన దాసాంగనూరు పంచాయతీకి సంబంధించిన వ్యక్తులు అప్పు ఇవ్వలేదని ఆమెని చెట్టుకు కట్టేసి దాని కొడుకు ముందరే దారుణంగా కొట్టడం జరిగింది. ఇమీడియట్గా మా దృష్టికి వచ్చిన వెంటనే అక్కడే వెంటనే సిఐ గారికి ఫోన్ చేసి ఈ మాదిరి అన్యాయం జరుగుతుందంటే వెంటనే వాళ్ళు తీసుకొచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళకి కేసు పెట్టి రిమాండ్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడే మనం కూడా వాళ్ళని బాధితులు కూడా పరామర్శించి మా కుప్పం నియోజకవర్గ ఎమ్మెల్యే నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళడం జరిగింది. వెంటనే ఆయన స్పందించి మన ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, అదే మాదిరిగా కంచాల శ్రీకాంత్ గారు ఎమ్మెల్సీ గారు, ఆయన కూడా ఇప్పుడు బాధిత కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. ఎవరైనా సరే చట్టపరంగా తప్పు చేసిన వాళ్ళని ఇమీడియట్గా ఏ పార్టీకి సంబంధం ఉన్న వ్యక్తులైనా, అది తెలుగుదేశం వాళ్ళైనా వైసీపీ వాళ్ళైనా ఎవరైనా, నిన్న జరిగిన సంఘటన అత్యంత బాధాకరమైన విషయము. ఇమీడియట్గా వాళ్ళు యాక్షన్ తీసుకుని వాళ్ళని చట్టపరమైన చర్యలన్నీ కూడా తీసుకోవాలని చెప్పి కంచాల శ్రీకాంత్ గారు, మా కుప్పం ముద్దుబిడ్డ ఎమ్మెల్యే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, బాధిత కుటుంబాన్ని ఆదుకుంటామని తెలియజేసుకుంటున్నాం.
నిన్న జరిగిన సంఘటన చాలా దారుణము. ఈ విషయం పైన తీవ్రంగా మేమందరూ కూడా ఖండిస్తూ ఉన్నాము. ఈ సాక్షి పేపరు నిజానిజాలు తెలుసుకోకుండా వాళ్ళకి వార్తలు లేదంటే అనేక వార్తలు ఉండాలి ప్రజా సమస్యల పట్ల, వాటిపైన దృష్టి సారించి ఈ కుప్పం అభివృద్ధికి సహకరించాల్సిన వాళ్ళు కోరుకుంటున్నాం. ఈ సంఘటనలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ ఎవరికైనా ఎటువంటి సంబంధం లేదు. అది వ్యక్తిగతంగా వాళ్ళు రెండు కుటుంబాలకు సంబంధించిన విషయము. అది కాకుండా కూడా నిన్న జరిగిన సంఘటన అయితే చాలా దారుణము. అప్పులు ఎవరైనా కూడా సరే, ఏ వ్యక్తులైనా సరే సమాజంలో మానవత్వంతో వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఈ సంఘటన పట్ల ఎఫ్ఐఆర్ కూడా వేయడం జరిగింది. వెంటనే అందరినీ కూడా ఈరోజు రిమాండ్ కూడా పంపించడం జరుగుతుందని కూడా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం.